హాయ్ అండి, ఇది వచ్చేసి శారీ అండి. దీనికైతే మగ్గం వర్క్ ఇచ్చాను. ఇదండి వర్క్ అయితే అంత కట్ వర్క్లో వచ్చింది. ఫ్రంట్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా కట్ వర్క్ వచ్చి బుటీస్ ఇచ్చాము పైన. దీని ప్రైస్ వచ్చేసి 1500 అండి. మగ్గం వర్క్ బ్లౌజు వర్క్ కాస్ట్. ఇది వచ్చేసి లంగా బిట్ అండి, ఇది శారీ కాదు. వర్క్ అయితే ఇదండి. ఇది వచ్చేసి వెనక ఉక్సులు పెట్టాలి, ప్రిన్స్ కట్ వచ్చిద్దండి. ఇది వన్ సైడ్ వచ్చిద్ది, ఇదే ముందు కూడా వన్ సైడ్ ఒక పక్కనే వచ్చిద్ది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత చూపిస్తానండి, చాలా బాగుంటుంది. హ్యాండ్స్కి వచ్చేసి ఇది. ఇది వచ్చేసి మగ్గం వర్క్ వచ్చేసి స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1000 నుంచి ఉంటుందండి. వచ్చేసి కంప్యూటర్ వర్క్ అండి. దీని ప్రైస్ వచ్చేసి 500 నుంచి స్టార్టింగ్ ప్రైస్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో ఆర్డర్ చేసుకోండి. స్టిచ్చింగ్ చేయమన్నా కానీ స్టిచ్చింగ్ కూడా ఉందండి, పైన ఉన్నాయి అవి ఇక్కడ ఏమి సరిపోవని మీకు చూపించట్లేదు. స్టిచ్చింగ్ కూడా పైన ఉంది. స్టిచ్చింగ్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో చేసి పంపిస్తామండి. కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాం కదండి, కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కానీ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. Thank you అండి. Thank you so much and keep watching.